Telangana రాష్ట్ర శాసనసభ ఎన్నికల తర్వాత కూడా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా పాలమూరు నియోజకవర్గ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మొదటిసారిగా ఏదైతే ఓటమి తర్వాత కూడా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మనతో మాట్లాడడానికి సీనియర్ నాయకుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాజేశ్వర్ గౌడ్ను మిగతా విషయాలు నేను అడిగే ప్రయత్నం చేస్తాను. అండ్ చెప్పండి, ఏంటి ఈరోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు, ఏంటి గల కారణాలు ఏంటి?
మొన్న ఎన్నికలు ఎన్నికలైన తర్వాత మన ఎన్నికలో మనం ఇక్కడ స్థానిక మాజీ మంత్రి వాళ్ళు శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, గవర్నమెంట్ kcr గాని కానీ గవర్నమెంటు ఇవాళ అధికారం కోల్పోయినందుకు మండ mahabubnagar మండలానికి సంబంధించి మండల విస్తృత స్థాయి సమావేశాన్ని రివ్యూ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గ్రామాల వారీగా ఈరోజు మనం ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం kcr గారు, శ్రీనివాస్ గౌడ్ గారు ఎంతో అభివృద్ధి, ఎంతో డెవలప్మెంట్ చేసిన గ్రామాల మీద గ్రామాల వైజ్గా ఇవాళ డిస్కషన్ చేయడం జరిగింది. ఎందుకొరకంటారంటే ఇలా గ్రామాల్లో ఎందుకు ఎందుకు మనకు వ్యతిరేకంగా మనకు ఇలా గ్రామాల వారీగా కొంత కొంత వ్యతిరేకం ఇలా నియోజకవర్గంలో ఇలా మండలంలో మేము అందుకంటే ఎందుకొరకంటే కొద్దిగా ఇక్కడ mahabubnagar మండలంలో దాదాపు పదివేల ఎనిమిది వందల ఓట్లు ఇక్కడ మనం టీఆర్ఎస్ పార్టీ పడినాయి, ఒక రెండు వందల చిల్లర కొద్దిగా తక్కువ పడ్డాయి. ఇంకా గ్రామాల్లో కూడా అక్కడక్కడ ఎందుకు అనే దాని మీద కూడా మేము రివ్యూ చేసుకోవడం జరిగింది. గ్రామాల్లో కొన్ని కారణాల వల్ల కొన్ని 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 దళిత బంధు దళిత బంధు కానీ, కొన్ని బీసీ బంధు కానీ, రకరకాల గొర్రెల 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 డీడీలు కట్టినందుకు కూడా కొంత వ్యతిరేకం అట్లా అవరోధం కానీ, congress వాళ్ళు ముఖ్యంగా revanth reddy గారు ముఖ్యమంత్రి గారు జూటపు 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 మాటలు చెప్పి ఇలా కాంగ్రెస్లో ఇవాళ ఎన్నో రకాలుగా అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పినందుకే మేము వేసినాం. కానీ జనాలు మాత్రం ఖచ్చితంగా వేసిండ్రు. mahabubnagar మండలంలో bjp congress ఒకటై ఒకటే ఒకటి కాబట్టి ఒకటి అయింది కాబట్టి కొన్ని ఓట్ల శాతం పెరిగింది. మాకేమి ఇప్పటికైనా ఓట్లు మాకు ఏ విధంగా ఖచ్చితంగా ఇవాళ నియోజక నియోజకవర్గ మండల స్థాయిలో చూస్తే సమానంగా ఓట్లు రావడం జరిగింది. దానికి ఇబ్బంది లేదు. మేము కూడా congress ఇవాళ కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు కానీ, కార్యకర్తలు కానీ, గ్రామాధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ గ్రామాల ప్రజలు అయ్యా గవర్నమెంట్ ఎట్లా పోయిందేమో, ఎందుకు ఎందుకు ఇట్లా అయిపోయింది, మేము అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మేము కొన్ని విషయాలు కానీ ఇవాళ వాళ్ళు ఏదైతే ఆరు పథకాలు అమలు చేస్తామని అన్నారో ఇవాళ రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖున అకౌంట్లో వేస్తామని చెప్పిండు, అది వేయలేదు. ఆయన జూట ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆమె ఒక నోటి ముఖ్యమంత్రి స్థాయి నోటి మాట్లాడితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ కావాలి. ముఖ్యమంత్రి అంటేనే జియో. ఇవాళ ఏ ఏ కార్యక్రమం అయినా కూడా ఇవాళ దళిత బంధు దళిత బంధుని కూడా మొత్తం మేము ప్రొసీడింగ్ శాంక్షన్ అయిన ప్రొసీడింగ్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. గృహలక్ష్మి ఇండ్లది ప్రొసీడింగ్ ఉంటుంటే క్యాన్సిల్ చేయడం జరిగింది. బీసీ బంధుని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసినా అన్ని మొత్తం అన్ని క్యాన్సిల్ చేస్తుంది. ఇవాళ అన్ని రకాలుగా ప్రజలకు తెలిసిపోతుంది. మేము వంద రోజులు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఆ ఇంప్లిమెంట్ చేసేంత వరకు మేము కూడా అవుతాం. మా కార్యకర్తలు ధైర్యం చెప్పినాం, ఏం భయపడవలసిన అవసరం లేదు. ఇవాళ ప్రజల పక్షాన ఉండి ప్రతిపక్ష పాత్ర మనం ఖచ్చితంగా పోషించి ప్రజలకు సాయం చేసే విధంగా ఇవాళ ఇంప్లిమెంట్ వాళ్ళ స్కీమ్ ఏ ఇంప్లిమెంట్ ఎట్లా చేస్తారో మేము ఖచ్చితంగా వాళ్ళని నిలదీసే ప్రయత్నం చేస్తాం. వంద రోజులు అన్నారు కాబట్టి వంద రోజుల వరకు ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని చెప్పి కార్యకర్తలకు ఇవాళ దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. కార్యకర్తలు కూడా ఇవాళ ఏ విధంగా వాళ్ళు బ్రహ్మాండంగా కార్యకర్తలు పనిచేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఏదైనా ఆరు స్కీములు కానీ వాళ్ళు అనుకున్న ఏ స్కీములు దళిత ఇంతవరకు దళిత బంధు బంద్ అయింది, ఆడి దగ్గర ఎక్కడ వరకు వేస్తున్నారు, దళిత బంధు ఇంతవరకు వేయలేదు. నెల రోజుల ప్రభుత్వం వచ్చి ఎందుకు వరకు వేస్తలేదని చెప్పి కూడా ఇవాళ కార్యకర్తలకు ఖచ్చితంగా ఎమ్మెల్యేలు గ్రామాలకు వస్తే కూడా నిలదీయాలి, ఖచ్చితంగా అడగాలి దళిత బంధుకు ఎందుకు వేయలేదు, పాత స్కీమే కదా ఎందుకు వేయలేదు. మనం కరెంటు విషయంలో కానీ నువ్వు ఏదైనా కరెంట్ ఇప్పుడే ఇవాళ ట్రిప్ అవుతుంది, గ్రామాల్లో కరెంటు పోతా ఉంది. ఇవాళ ఒక్కొక్క ఖాళీ ఒకటి ఆ మహిళలకు బస్సు సౌకర్యం కల్పించి మేము ఏదో చేసినామని అనుకుంటున్నారు. దాని విషయంలో వీళ్ళ
ముఖ్యంగా చూసుకుంటుంటే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఎందుకు ఓటమి జరిగింది? గా పదేళ్ల పాటు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారులు ఉండి ఎన్నో సంక్షేమ పథకాలు మహబూబ్నగర్ పట్టణాన్ని, మహబూబ్నగర్ నియోజకవర్గాన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు. కానీ ఈ శాసనసభ ఎన్నికల్లో కూడా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఎందుకు ఓటమి జరిగింది, కారణాలు ఏమి?
కారణాలు కారణాలు కొద్దిగా ఎందుకంటే పది సంవత్సరాల అధికారంలో ఉంది కాబట్టి కొద్దిగా మార్పు కోరిన జనాలు. మార్పు మార్పు ఎందుకంటే అధికారం మార్పు కావాలని చెప్పి కూడా కోరుకోవడం ప్రజల్లో కొద్దిగా ఉంది. అక్కడక్కడ కొన్ని కొన్ని కారణాలు కూడా కొన్ని కారణాలు కూడా ఎందుకు కోరకంటే కొన్ని కొన్ని కారణాలు ఏముంటవి, ఇవాళ గ్రామాల్లో సిటీలో ఎంత డెవలప్మెంట్ చేసినా డెవలప్ చేసినా కూడా గ్రామ గ్రామాల్లో రెండు మండలాల్లో బ్రహ్మాండంగా మనకు ఓట్లు రావడం జరిగింది. మండలాలలో ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. టౌన్లో కూడా కొద్దిగా అక్కడక్కడ కొన్ని కులాల మీదనేమో ఏదో రకంగా కొద్ది కొన్ని కొన్ని రకాలుగా కొంత కొంత వ్యతిరేకం చేయడం జరిగింది కొన్ని కులాలు. దా దాంట్లో ఎందుకంటే యాదవులు యాదవుల కొరకు ఏముంది, యాదవులలో కొద్దిగా డీడీలు కట్టినాం కాబట్టి లాస్ అయిందని కొంత వాళ్ళ లోపల సతో అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. తాండాలలో కూడా సరాయి బంద్ చేయడం కానీ లేకుంటే మా గిరిజన బంధు రాలేదు అని చెప్పి కూడా వాళ్ళు తాండాలలో కూడా కొద్ది కొద్ది కొద్దిగా వ్యతిరేకం అసంతృప్తితోటి కొద్దిగా ఓట్ బ్యాంక్ తక్కువైంది. కొన్ని కొన్ని కారణాలు కొన్ని కారణాలు ప్రభుత్వం కూడా కొంత మార్పు ఉంటే కొత్త గవర్నమెంట్ ఏం చేస్తుందో సూతం అనేది కూడా ఆలోచన ప్రజ ప్రజ ప్రజల లోపల ఆ విధంగా వ్యక్తం చేయడం జరిగింది. అయినా ఇప్పటికైనా కూడా లోకల్ బాడీ వచ్చిన రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపిస్తారు. ఇలా కార్యకర్తల కార్యకర్తల మనోభావాలు కూడా ఇలా మేము ఒకరొకరిని కూడా మాట్లాడితే ఖచ్చితంగా మేము లోకల్ బాడీస్ని ఖచ్చితంగా గెలుచుకుంటాం. రేపు పార్లమెంటు ఎలక్షన్లో కూడా ఎంపీ ఎంపీని కూడా గెలిపించడం ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి కూడా వ్యక్తం చేస్తాం.
రైట్, ముఖ్యంగా కూడా ఈ మహబూబ్నగర్ నియోజకవర్గంలో కొంత చర్చగా నడుస్తుంది, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కబ్జాలు చేసే ఈ ఓటమికి కారణం కారణమైన అని చెప్పి ఒక చర్చ నడుస్తుంది, దాన్ని ఎంతవరకు నిజం?
ఇప్పుడు కబ్జాలు అనేది లీగల్, ఇప్పుడు ఇల్లీగల్ కబ్జా ఏదైనా కబ్జా కబ్జా భూమి భూమి సొంతంగా ఎవరైనా ప్రతి మంత్రి కొనవచ్చు, ఎమ్మెల్యే కొనవచ్చు, కార్యకర్తలు కొనవచ్చు. నీవు సొంతం పట్టభూములు పట్టభూములు కొంటే కూడా కబ్జా అంటే వాళ్ళు జూటా మాటలు అన్నట్లు. కొంతమంది ఇప్పుడు ప్రజల లోపల టౌన్లో ఏముంటుందంటే వారు మా ఇట్లా మంత్రి కబ్జాలు చేస్తున్నాడు, ఆయన మా కబ్జా చేస్తే హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు కదా. ఒక అధికార పార్టీ ఇవాళ అధికారం ఎవరైతే మాట్లాడినారో కబ్జా చేసింది అనేవాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నారు కాబట్టి మీకు ఒకవేళ ఏమాత్రం కూడా ఇంగిత జ్ఞానం ఉంటే ఈయన కబ్జా చేసిన భూములను హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
బాజాప్తా పట్టభూములు నీవు ఎక్కడ ఇక్కడ నువ్వు ఓగులాపల్లి దగ్గర పన్నెండు ఎకరాలు కొన్నాడు, అది కబ్జా భూమి అంటాడు. అంటే వాళ్ళు ఏ విధంగా కన్ఫ్యూజేషన్ చేయాలి. ఫేక్ లీడర్స్ ఎట్లుంటారంటే అంటే ఫేక్ మాటలు చెప్పి ప్రజలని మనం డైవర్ట్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఎక్కడ కూడా కబ్జాలు అనేది జూటా, హండ్రెడ్ పర్సెంట్ జూటా. ఏమాత్రం కూడా ఇంగిత ఇంగిత జ్ఞానం లేని నాయకులే ఆ విధంగా మాట్లాడుతారు.
రైట్, ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఓటమికి సంబంధించిన కార్యాచరణ ఏం తీసుకోబోతున్నారు?
కార్యాచరణ మేము మాకు అధిష్టాన వర్గము వంద రోజులు వాళ్ళు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామని అన్నారు. ఇంప్లిమెంట్ చేయకపోతే మొత్తం మేము గ్రామాల వారీగా వారికి ఏ విధంగా మేము వంద వంద రోజుల తర్వాత ఇంప్లిమెంట్ కాకపోతే ఏ స్కీమ్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయరు, ఏ స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ చేస్తారో అది పబ్లిక్కు మేము ప్రజలకు ప్రజల ప్రజల పక్షాన ఉండి పబ్లిక్ బెనిఫిట్ అయ్యే విధంగా మేము మా పార్టీ తరఫున ప్రతిపక్ష పార్టీ తరఫున ఖచ్చితంగా మనము ప్రజల పక్షాన ఉండాలని చెప్పి కూడా కార్యకర్తలకు మా మండల క్యాడర్కు గ్రామ క్యాడర్కు చెప్పడం జరిగింది.
Right, thank you. Right, మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈరోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కూడా మహబూబ్నగర్ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర శాసనసభ గత ఎన్నికలు కూడా ఎందుకు ఓటమి జరిగిన అంశాలపైన కూడా కార్యకర్తలతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో మసిపూసి మారిక చేసి ఒక అపోలోకి తీసుకొచ్చి కూడా ఏ పాలమూరు నియోజకవర్గ ప్రజలకు అపోలో తీసుకొచ్చి ఇక్కడ ఓటమి జరిగిన కారణాలు కూడా ఉండవచ్చు అని చెప్పి ఇక్కడ సీనియర్ నాయకుడు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనుతో రామకొండ, ఆర్టీ, మహబూబ్ నగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.